బాగున్నారా? 4000 పింఛను మన ఇంటికే. పిల్లలు హుషారుగా ఉన్నారు. 18,000 మళ్ళీ చెప్తున్నాను చూడండి, రాసి పెట్టుకోండి. మళ్ళీ 15,000 15,000 15,000 15,000 15,000 15,000 15,000. మీకు 18,000, మీకు 18,000, మీకు 18,000, మీకు 18,000 రాసి పెట్టుకోండి. వస్తుంది. ఇంక మళ్ళీ ఇంకొక అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయికి 15,000. ఇది మరి ఆశీర్వదించండి మీరు. Okay, thank you.
అసలు నాకు తెలియక అడుగుతలే, ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటే ఆయన నారా చంద్రబాబు నాయుడు ఎందుకు అవుతాడు? మరి ఎవరో అయ్యేవాళ్ళు. నేను చాలా సందర్భాల్లో చెప్పా గతంలో కూడా, ఎన్నికలకు ముందు, ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టుకున్న మొనగాడు జగన్మోహన్ రెడ్డి, ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని తుంగలో తొక్కిన మోసగాడు నారా చంద్రబాబు నాయుడు అని మనవి చేశాను. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏంటి, పని అయిపోయింది పర్లేదు అని మీకు తెలుసు కదా, చాలా సామెతలు ఉన్నాయి. రేవు దాటిన తర్వాత తెప్ప తగలేసేది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. వాడ మీద ఉన్నప్పుడు వాడ మల్లయ్య, వాడ దిగిన తర్వాత బోడి మల్లయ్య. ఎన్నికలకు ముందు వాగ్దానాలు చేయటం, ఈ ఎన్నికల తర్వాత తూ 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 తా అని మేము ఎక్కడ వాగ్దానం చేసాం, అదంతా ఒకటి అది చేశాం కదా, అది ఇది అని మాటలు మాట్లాడటం.
పథకాలన్నీ కూడా మీరు పథకం చూస్తున్నారా? పాంప్లెట్ చూసారా? ఎక్స్ప్లెయిన్ చేశారా? మీకు ఎంత వస్తుంది? నెలకు 1500, సంవత్సరానికి 18,000. ఈ అబ్బాయికి 15,000, ఆ పాపకి, ఈ పాపకి 15,000, ఈ పాపకి, ఆ బాబుకి 15,000, ఈ బాబుకి. పిల్లలకి అంటే అట్లా చదువుకున్న వాళ్ళందరికీ ఆ చిట్టికి కూడా 15,000 వస్తుంది ఇంకో సంవత్సరం. మీకు 18,000 వస్తుంది, మీకు 18,000 వస్తుంది. ఏమ్మా హ్యాపీ కదా? ఏమ్మా పింఛన్ ఏమన్నా మన పెద్దోళ్ళు ఉంటే వాళ్ళకి 4,000 పింఛన్ వస్తుంది, వికలాంగులు ఉంటే 6,000 వస్తుంది. ఇంటికే పట్టుకొచ్చిస్తాం వాలంటీర్ ద్వారా, ఏం ఇబ్బంది లేదు.
మళ్ళీ చెప్తున్నా, నాణ్యమైన కరెంటు రావాలంటే, కరెంటు రేట్లు పెరగకుండా ఉండాలంటే తెలుగుదేశం జనసేన రావాలి.
చెప్పు. వచ్చింది.
టారిఫ్స్ పెంచకుండా నాణ్యమైన విద్యుత్ అందజేస్తా ఉన్నారు. అట్లాగే లాసెస్
నేను చెప్పలే కదా, ఇప్పుడు చెప్పాను నేను.
సార్.
నువ్వు చెప్తున్నావు నాకు.
ఓరనీ పాసుగులా, ఇందులో కూడా యూటర్న్ తీసుకున్నావా? తీసుకోకపోతే ఆశ్చర్యపడాలి. కానీ ఇప్పుడు చెప్పండి రా పచ్చకుక్కల్లారా, ఒకవేళ నేను ఆ ఫేక్ పోస్టు నేనే పెట్టింటే ప్రపంచంలో ఉన్న తిట్లన్నీ నాకే. నేను పెట్టకపోతే ప్రపంచంలోని తెలుగు భాషలోనే కదా అన్ని భాషల్లో ఉన్న తిట్లన్నీ ఆ పచ్చ కుక్కలకే, క్రియేట్ చేసిన పచ్చ కుక్కలకే. ఓకేనా? ఈ ఛాలెంజ్కి ఓకేనా?
ఉచిత ఇసుక అన్నారా లేదా? ఉచిత ఇసుక అంటే అందరూ ఏమనుకున్నాం, డిపోల దగ్గర ఇసుక ఉంటుంది వెళ్ళి తెచ్చుకోవడమే అని చెప్పని అనుకున్నాం. ఇసుక ఫ్రీ, కానీ సీనరేజ్ ఛార్జెస్, లోడింగ్ ఛార్జెస్ ఇదంతా కలిపి టన్నుకు 1400 రూపాయలు అంట. అంటే 1394 బాటా రేటు, 1394 రూపాయలు టన్నుకి. ఇసుక ఫ్రీయే, మరి లోడింగ్ ఛార్జెస్ ఎవరిస్తారు? సీనరేజ్ ఛార్జెస్ ఎవరిస్తారు? ఇవన్నీ మళ్ళీ కండిషన్స్ అప్లై.
నిన్నటి నుంచి చూస్తూ ఉన్నాం, Bus free, RTC bus free అన్నాడు కదా, బస్సు ఫ్రీయే, సీటుకి డబ్బు కట్టాలి, అందులో బస్సు వెళ్ళడానికి కావాల్సిన డీజిల్కి డబ్బులు కట్టాలి, కరెంటు ఛార్జీలు పెంచాం, కానీ నాణ్యమైనటువంటి కరెంట్ కావాలంటే ఛార్జీలు పెంచాలి. ఇప్పుడు ఉన్నది నాణ్యమైంది కాదు, ఆయన ఇస్తాడు నాణ్యమైంది, ఆ నాణ్యమైన దానికి డబ్బులు కట్టాలి.
సంపద సృష్టించడం తెలిసిన వ్యక్తిని సంపద సృష్టిస్తా, ఆదాయాన్ని పెంచుతా.
పోనీ నిజంగానే ఏ స్థాయిలో సంపద సృష్టించాడు, ఆయన పరిస్థితి ఏమిటి అని ఒకసారి చూద్దాం.
అందుకే అంటే చెత్తనా కొడుకులు అంటాను నేను. ఈ పరిపాలన చేస్తున్న వాళ్ళందరూ కూడా చెత్తనా కొడుకులు అంటాను నేను. ఎందుకు చెత్తనా కొడుకులు అంటే చెత్త మీద పన్నేస్తున్నారండి. చెత్త మీద పన్నేసి ఓని చెత్తనా కొడుకులు అనకపోతే ఏమంటాడు మనం?
నేను ప్రత్యక్షంగా వెళ్ళాను, ఒక ఇసుక డంప్ యార్డ్కి వెళ్ళాను. వెళ్తే పారదర్శకత, ఇప్పుడు ఈ పారదర్శకత లోపించింది అన్న పదం వాడటానికి ఉదాహరణ నిన్న క్లాసిక్ ఉదాహరణ, నిన్న వెళ్తే వారి వెబ్సైట్లో 375 రూపాయలు మీరు పే చేస్తే మీరు ఒక టన్ను ఇసుక వస్తుందని చెప్పి వైసీపీ ప్రభుత్వం చెప్తా ఉంది.